ఇంగో ఇక్కడ కూడా మొత్తం 3 లీటర్ల గుండి, 4 లీటర్ల గుండీలు. 3 లీటర్ల గుండి మండి బిర్యానీ హోటల్లో చూసి తింటారు. అవి 3 లీటర్లు అయినట్లు, ఇవేమో 2 లీటర్లు. అక్క పెద్ద బండి తెచ్చిందంటే ఇంత మాల్ నింపుకోతుంది చూడండి. పెద్ద బండి చూస్తేనే అర్థమైంది అవతల ఇవతల మాల్ అయితే అక్కకి మొత్తం ఇదంతా. ఇవన్నీ పెద్ద సైజు అన్నట్లు, ఇవి మొత్తం పెద్ద సైజు. కర్రీ అయితే ఒక 3 కేజీల వరకు అయితే 4 కేజీల వరకు ఉడకొచ్చు. రైస్ అయితేనేమో కేజీన్నర. అక్క అక్క ఇవి ఎట్లా ఉన్నాయి? ఏంది మంచిగా ఉన్నాయా?
చాలా బాగున్నాయి.
ఎట్లా ఉన్నాయి?
చాలా అంటే చాలా బాగున్నాయి.
యాక్చువల్గా అయితే అక్క వాళ్ళు అయితే యూట్యూబ్ లో చూసి మాత్రమే మనకు ఆర్డర్ ఇచ్చారు.
ఆర్డర్ ఇచ్చినాం. కానీ చాలా బాగున్నాయి. మీరు వండి మా దగ్గర కొనుక్కొని వండి చూసుకొని మీరే చెప్పండి.
ఇంకా ఇవన్నీ
మట్టి గ్లాసులు కూడా లభించబడును మా దగ్గర.
గ్లాసులు కూడా ఇప్పుడు చలివేంద్రానికి కూడా ఆడ గోళాలు అవి పెడతారు కదా.
నేచురల్ గ్లాసెస్. చలివేంద్రము,
మళ్ళా మగ్గు ఒకటి, ప్లాస్టిక్ ఒకటి పెట్టకుండా
చలివేంద్రం కూడా కుండలు సప్లై చేయగలరు.
గోళాలు.
చలివేంద్రం గోళాలు కూడా మేము అమ్మబడతాం, అమ్ముతాం.
గోళాలు ప్రతి ఒక్కటి ఇక.
ఎంత వస్తలేదు కరెక్ట్.
ఒకసారి మళ్ళా అడ్రస్ చెప్పి
ఇంకొకసారి అడ్రస్ చెప్పక.
మా address Sainikpuri, Sharadadevi opposite, Sharada hospital, Sharadadevi hospital opposite పక్కన, మా షాప్ పక్కన petrol bunk, Bharat petrol bunk. Sainikpuri X road నుంచి, ఈసీఎల్ నుంచి వచ్చే, ఈసీఎల్ నుంచి కూడా రావచ్చు. సికింద్రాబాద్ నుంచి వస్తే లెఫ్ట్ సైడ్ లో ఉంటది మా షాపు. ఈసీఎల్ నుంచి వచ్చేటప్పుడు రైట్ సైడ్ లో ఉంటది.
ఓకే ఫ్రెండ్స్, మన నేచురల్ మట్టి పాత్రలు అయితే అక్క వాళ్ళ దగ్గర దొరుకుతాయి అన్న కదా, అక్కడికి వెళ్ళి తీసుకోండి. ఇంత దూరం వచ్చే బదులు ఆన్నే తీసుకుంటే కూడా మనకు కూడా ఇంత దూరం వచ్చే పని కూడా తప్పుతుంది. కాబట్టి అక్క వాళ్ళ దగ్గర ప్రతి ఒక్కటి పూల మొక్కలకు సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా దొరుకుతాయి. మన నేచురల్ మట్టి పాత్రలు కూడా చాలా మంచిగా ఉంటాయి. ఇట్లా చాలా మంది కూడా తీసుకొని పోయి కూడా పెట్టారు. సరేనా? చలివేంద్రానికి కుండలు, కూజలు, పెళ్లిళ్ళకు పేరంటాలకు కూడా స్టోన్స్ అవి అతికించి డిజైన్లు చేస్తారు కదా, అవన్నీ దొరుకుతాయి అక్క వాళ్ళ తన. ప్రతి ఒక్కటి మీకు ఏ కార్యంకి కావాలన్నా కానీ అన్ని దొరుకుతాయి. అక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోండి. ఓకేనా friends? Like, share, subscribe, support my channel. Please support చేయండి ప్రతి ఒక్కరు మాకు. ఇట్లనే ప్రతి ఒక్కరు గిరాకీ మాకు కూడా అవుతుంటే మేము కూడా కొంచెం ముందుకు వెళ్తుంటాం. మట్టి పాత్రలు వాడుకుంటుంటే కూడా ఆరోగ్యంగా ఉంటది కాబట్టి. Okay friends, bye.